నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. మాదక ద్రవ్యాలు మరియు మద్యం స్మగ్లింగ్ పంపిణీని ఎదుర్కోవడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఒక పెద్ద స్మగ్లింగ్ ఆపరేషన్లో పాల్గొన్న ముగ్గురు ఆసియా ప్రవాసులను విజయవంతంగా అరెస్టు చేసింది. మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు తెలిపిన వివరాల ప్రకారం నిందితులు దిగుమతి చేసుకున్న పదకొండు వందల ఇరవై మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, నిషిద్ధ వస్తువులను దాచిపెట్టి అధునాతన పద్ధతులను ఉపయోగించి ఓడరేవు ద్వారా కువైట్ దేశంలోకి అక్రమ రవాణా చేశారు. నిందితులు స్వాధీనం చేసుకున్న మద్యాన్ని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని, స్మగ్లర్లు మరియు అక్రమ రవాణా చేసేవారిని అరెస్టు చేయడం కువైట్ సమాజం యొక్క భద్రత మరియు భద్రతకు ముప్పు కలిగించే వారిపైన దృఢమైన చర్యలు తీసుకోవడానికి ఉద్దేశించిన తీవ్రమైన భద్రతా తనిఖీలు కొనసాగించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూనే ఉంటాయి. ఇటువంటి వారిని అడ్డుకోవడానికి నిరంతరం తనిఖీలు కొనసాగిస్తామని చెప్పేసి, దయచేసి కువైట్లో ఉన్న కువైటీలు కానీ ప్రవాసులు కానీ ఎవరు ఇటువంటి చెడు మార్గాలలో వెళ్ళవద్దని చెప్పేసి మంత్రిత్వ శాఖ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.